ఓం శ్రీ మాత్రే నమః. 18 అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి మాధవేశ్వరీదేవి అలోపీమాత లేదా లలితాక్షేత్ర పురాణం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయంలో ఏ దేవతా విగ్రహం ఉండదు. విగ్రహానికి బదులుగా చెక్క రథం లేదా డోలీ ఉంటుంది. దానినే భక్తులు దేవతగా భావించి భక్తితో పూజిస్తారు. ఆలయం మూసివేసినప్పుడు వేలాడే ఉయ్యాల రహస్యంగా ఊగుతుందని, ఇది గర్భగుడిలో అలోపీదేవి ఉనికిని సూచిస్తుందని భక్తుల నమ్మకం.
అందరికీ నమస్కారం. ప్రయాగ్లో ఉన్నాం మనం. ప్రయాగ్లోని అమ్మవారి కుడి చేయి పడిన ప్లేస్లోని మనం ఉన్నాం. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి అయిన మాధవేశ్వరి దేవాలయాన్ని ఇప్పుడు మనం సందర్శించుకుంటున్నాం.
ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ నుండి 6 కిలోమీటర్ల దూరంలో మనకి ఈ దేవాలయం కలదు. అలోపి అనే పదానికి అర్థం అదృశ్యం కావడం. సతీదేవి కుడిచేయి పడి అదృశ్యమైన ప్రదేశంలోనే ఈ ఆలయం నిర్మించబడిందని చెప్తారు. కుడిచేయి చివరిగా పడి అదృశ్యమైన శరీర భాగం కాబట్టి ఇక్కడ దేవతను అలోపీదేవి అని పిలుస్తారు. సాధారణంగా దేవతను ప్రతిష్ఠించే ప్రదేశం పైన ఒక ఉయ్యాల వేలాడుతున్నట్లు మీరు చూడవచ్చు. ఈ ఉయ్యాల అలోపీదేవి ప్రాతినిధ్యంగా పూజించబడుతుంది. ప్రస్తుతం అలోపీదేవి ఆలయం 11వ శతాబ్దానికి చెందిందని చెప్తారు. దీనిని అలోపి శంకరి శక్తిపీఠం అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయం నాగర శైలి నిర్మాణ శైలిలో నిరాడంబరమైన నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. తనను హృదయపూర్వకంగా ప్రార్థించే వారి కోరికలన్నింటినీ తీర్చే అలోపీదేవి మాధవేశ్వరీదేవి ఆశీర్వాదం కోసం భక్తులు ఆలయంలోకి గుమిగూడుతారు. ఆలయం మూసివేసేనప్పుడు వేలాడే ఉయ్యాల రహస్యంగా ఊగుతుందని నివేదించబడుతుంది. ఇది గర్భగుడిలో అలోపీదేవికి ఉనికిని సూచిస్తుంది. ఇప్పుడు మనం దేవాలయంలోని గర్భగుడిలోకి వెళ్తున్నామండి. ఆలయ పూజారి కథనం ప్రకారం ఉయ్యాల స్థలం కింద ఎత్తైన వేదిక లోపల ఒక చిన్న బావి ఉంది. బావిలో శ్రీయంత్రాన్ని ఏర్పాటు చేసి క్రమం తప్పకుండా పూజ చేస్తారు. బావి ఎల్లప్పుడూ నీటితో నిండి ఉంటుంది మరియు నీరు ముఖ్యంగా చర్మ వ్యాధులను నయం చేయడంలో ఔషధ గుణాలను కలిగి ఉంటుందని చెప్తున్నారు. నిజంగా ఇది ఒక ప్రత్యేకమైన పూజా పద్ధతి. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు తెరిచి ఉంటుంది. మంగళవారం, శుక్రవారంలో అతి ముఖ్యమైన రోజులు భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. శివుడు భార్య సతీదేవి మరణం తర్వాత దుఃఖంలో ఉన్న శివుడు ఆమె మృతదేహంతో ఆకాశంలో గమ్యం లేకుండా తిరుగుతూ ఉంటారు. విష్ణువు అతనిని ఈ వేదన నుండి విముక్తి చేయడానికి సతీదేవి శవానికి తన చక్రాన్ని విసురుతాడు. దాని ఫలితంగా సతీదేవి శరీర భాగాలు విచ్ఛిన్నమై పూర్వపు భారతదేశంలోని వివిధ ప్రదేశాలలో అవశేష శరీర వివిధ భాగాలు పడతాయి. ఆ ప్రదేశాలు, ప్రాంతాలు సతీదేవి శరీర భాగాలతో స్పర్శతో పవిత్రమయ్యాయి. తద్వారా ఆ ప్రదేశాలు లేదా ప్రాంతాలు పవిత్రంగా భావించబడతాయి. వాటినే శక్తిపీఠాలు అని వ్యవహరిస్తాము. చివరి భాగం ఈ ప్రదేశంలో పడిందని పురాణ కథనం. తద్వారా అలోపి అనే పేరు పెట్టారు. అలోపీదేవి ఆలయం చివరి మహాశక్తిపీఠం. 18 మహాశక్తిపీఠాలు ఉన్నాయి మరియు దేవి భాగవతం ప్రకారం అలోపీదేవి ఆలయం చివరిది. అలోపీదేవిని పూజించే విధానంలో ఈ ఆలయం ఇప్పటికీ ప్రత్యేకమైనదే. మహాశక్తి పీఠాలలో ఒకటిగా మరియు అది కూడా చివరిది కావడం వల్ల ఇది మరింత ప్రత్యేకమైనది.
మనకి అమ్మవారు ఇక్కడ ఎలా చూపిస్తున్నారో అలానే దర్శనమిస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ఉయ్యాల లాగా ఉంటది. ఇందులో అమ్మవారి కుడి చేయి రూపంలో ఒక చెక్క ముక్క ఉంటది. ఇక్కడ ఈ భాగంలో మనం పూజ చేస్తాము. ప్రయాగలో ఉంది. చాలా మహిమ గలది, శక్తిపీఠాలలో ఒకటి. తప్పకుండా allhadhbad వస్తే ఈ దేవాలయాన్ని అయితే సందర్శించుకోండి.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోపై మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా మాకు కమెంట్ సెక్షన్లో అడగండి, మేం మీకు సమాధానాన్ని తెలియపరుస్తాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆలయ విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.